గౌడల ఆత్మగౌరవాన్ని పెంపొందించేలా గౌడ సంఘ నిర్మాణం క్షేత్రస్థాయిలో జరగాలని, ఆ దిశగా కార్యాచరణ రూపొందించి అమలు చేయాలని గౌడ సంఘ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ తాతా కృష్ణారావు అన్నారు. ఆదివారం కొవ్వూరు పట్టణంలోని తాతా కృష్ణారావు ఇంటి వద్ద జిల్లాలోని నియోజకవర్గాల అధ్యక్షులతో సమావేశం జరిగింది. ఇటీవల జిల్లా కమిటీ, నియోజకవర్గ స్థాయి కమిటీ సమావేశం పూర్తయిన నేపథ్యంలో మండల, గ్రామ స్థాయి కమిటీల నియామకానికి సమావేశం సమయాలోచన చేపట్టింది. ఈ సందర్భంగా తాతా కృష్ణారావు మాట్లాడుతూ,
ఈ జిల్లా కమిటీ వేయడం జరిగింది. జిల్లా ప్రెసిడెంట్గా మన సత్యనారాయణ గారిని, అలాగే ప్రతి నియోజకవర్గానికి ప్రెసిడెంట్ని వేయడం జరిగింది. అయితే ఆ నియోజకవర్గంలో కమిటీ, నియోజకవర్గ కమిటీ ప్రెసిడెంట్లు మాత్రమే వేసాము. ఆ కమిటీని 3 మండలాలు ఉంటాయి ప్రతి నియోజకవర్గంలో. 3 మండలాల నుంచి తీసుకుని ఆ 9 మంది సభ్యుల కింద ఆ కమిటీని ఏర్పాటు చేసి, తర్వాత మండల కమిటీ, మండలంలో వేసేటప్పుడు ఏ మండలం నుంచి తీసుకునేవాడిని ఆ మండలం నుంచే తీసుకుని ఆ 9 మందిని అందులో వేసేటట్టు 3 మండలాలకి, అలాగే గ్రామ కమిటీలు కూడా ప్రతి గ్రామానికి ప్రెసిడెంట్, దాంట్లో కూడా 9 మంది సభ్యులను చేసుకుని వాళ్ళందరికీ ఎవరికి ఏ గ్రామానికైనా సరే మనం ఎంత జనాభా ఉన్నామో అనేది ముందు తెలియాలి. దాన్ని బట్టే ఎందులో అయినా మనకి మనకు వచ్చేది. నువ్వు ఇంత జనాభా ఉన్నావు కాబట్టి నీకు ఇంత మనకి ఇస్తారు. ఏదైనా సరే, ఏదైనా దేంట్లో అయినా సరే రాజకీయంగా ముందు ఎదగాలి. రాజకీయంగా ఇప్పుడు ఆర్థికంగా ఎదుగుతాం, ఇప్పుడు ఉద్యోగాలు చేసుకుంటే ఆర్థికంగా ఎదుగుతాం, చదువుకోవాలి. ఈ అన్నింటిలో ఇప్పుడు చదువు లేదు, ఎవరికో ఇది ఉంది, చదవగలిగే పిల్లోడు ఉన్నాడు, అతనికి ఏమైనా హెల్ప్ చేయాలి. ఈ సంఘం ఉందంటే హెల్ప్ చేసే విధానంలో ఉండాలి. అలాంటి పనులు చేస్తుంటేనే ఈ కింద వాళ్ళు కూడా ఎదరికొచ్చి సపోర్ట్ చేస్తారు. వెనకాల వాళ్ళు ఎందుకు రావట్లేదు అని ఎవరు చెప్పారు ఇందాక. కింద వాళ్ళు రారు, మనం పెట్టినా కానీ రారు అంటారు. ఎందుకు రారు అంటే ఎదిగినోడు వెనకాల వాళ్ళు చూడాలి. ఎదిగిన తర్వాత నువ్వు ఎంపీఓ, ఎమ్మెల్యేఓ, ఇంకోటో సర్పంచ్ ఏదో ఒకటి అయ్యావు. అయిన తర్వాత నా కులాన్ని చెప్తే ఎవరు నా కులం వాళ్ళందరూ పెద్ద వాళ్ళు రారా అని చెప్పడం కాదు. నీ కులాన్ని చూసే నీకు ఆ టికెట్ ఇచ్చారు. నీ కులాన్ని గుర్తించి నువ్వు కులంలో నీ కుల జనాభా ఎంత ఉందని నీ టికెట్ ఇచ్చారు. నువ్వు కులాన్ని ఇది చేయకపోతే ఎలాగా? అందుకని నువ్వు అలా చూడట్లేదు కాబట్టి ఈ జనం నీకు కూడా రావట్లేదు. అది ఎదిగినోడు ఆ పని చెయ్యాలి. అలా చేసినప్పుడే ఇదంతా ఎదరికెళ్తుంది. మనం అందరం ఆ విధానంలో అదే రూట్లో మనం ఆలోచిద్దాం. ఆడు ఆలోచించట్లేదని కాదు, మనం ఆలోచిస్తే అలా ఎదరికెళ్ళగలుగుతాం, అలా మనం అభివృద్ధి చేయగలుగుతాం. అలా స్టేట్ వ్యాప్తంగా మన కులం ఎంత ఉంది అనేది మనం తెలుసుకోగలగాలి ముందు. మనకు దాన్ని బట్టి మనం ప్రతిదాన్ని అడగలుగుతాం. అడిగే విధానంలో రాజకీయంగా ఎదగడానికి ప్రయత్నం చేద్దాం. అందరికీ నమస్కారం.